హాయ్ ఫ్రెండ్స్, మనం చూస్తుంది సోలింగూర్లోని యోగా నరసింహస్వామి ఆలయం అండి. తమిళనాడు రాష్ట్రంలోని ఒక ప్రసిద్ధ మతపరమైన ప్రదేశం. రాణిపట్టై జిల్లాలో షోలింగూర్ ఆలయం ఏకైక వైష్ణవ ఆలయం అండి. ఈ ప్రదేశంలో నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటి. ఇందులో బిగ్ హిల్ మరియు స్మాల్ హిల్ టెంపుల్ అని పిలువబడే రెండు దేవాలయాలు ఉన్నాయి. ఈ ప్రముఖ ఆలయం యోగా భంగిమలో కనిపించే వైష్ విష్ణువుకు అంకితం చేయబడిందండి. భక్తులు ఆలయాన్ని చేరుకోవడానికి పదమూడు వందల ఐదు మెట్లు ఎక్కాలండి. పదమూడు వందల ఐదు మెట్లు ఎక్కలేని వాళ్ళు, ఎక్కటం సాధ్యం కాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు రూపేలో వెళ్ళొచ్చు. రూపే అందుబాటులో ఉన్నాయి. కాలినడక నడిచి వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళలేని వాళ్ళకి రూపే ఉంది. రూపేలో వెళ్తున్నాం చూడండి. టెంపుల్ అయితే చాలా హైట్లో ఉందండి. పురాణ గాథ ప్రకారం హిరణ్యకశిపుణ్ణి నరసింహ అవతారంలో శ్రీ మహావిష్ణువు వధించిన సందర్భంలో ఆ భీకర ఆకృతిని చూసి ప్రహ్లాదుడు భయపడ్డాడు. ప్రహ్లాదుడి ప్రార్థన మేరకు ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకొని యోగముద్రలో దర్శనమిచ్చిన నరసింహస్వామి ఇక్కడ కొలువయ్యాడండి. ఈ ప్రదేశంలో సప్త ఋషులు స్వామిని సేవించుకోగా వారికి ముక్తిని అనుగ్రహించారు. అంతేకాదు, ఈ యోగా నరసింహస్వామిని సేవించే విశ్వామిత్రుడు బ్రహ్మర్షత్వాన్ని పొందాడని చెప్తారు. ఈ ఆలయంలో ఇరవై నాలుగు నిమిషాలు గడిపితే జనన మరణ చక్రాల నుంచి విముక్తులవుతారని భక్తుల విశ్వాసం అండి. అందుకే ఈ ప్రదేశాన్ని తిరుక్కడి అని పిలుస్తారు. అంటే ఇరవై నాలుగు నిమిషాల్లో ముక్తిని ప్రసాదించే స్వామి అని అర్థం అండి. చూడండి, చాలా హైట్లో ఉందండి టెంపుల్. కొండకి రోడ్డు వేసే మార్గం అసలు అవకాశమే లేదు, అవకాశం కూడా లేదండి. అందుకే ఇక్కడ చాలా సన్నగా ఉంది కొండ. ఎందుకంటే కొండ సన్నగా పొడవుగా ఉంటుంది. సో అందుకే రూపేలోనే వీలుంటుంది. రోడ్డు మార్గంకి అస్సలు అవకాశమే లేదండి. అంటే కొండ ఎలా ఉంది, మనం యాక్చువల్ పొట్లకాయ ఎలా ఉంటుందండి, సన్నగా పొడవుగా, సేమ్ అలానే సన్నగా ఉంటుంది. సో అలానే ఉంది ఈ కొండ కూడా. దాని మీద టెంపుల్ ఉంది. చాలా హైట్లో ఉందండి టెంపుల్. స్వామివారు ఇక్కడ వెలిసారు. వ్యూ చాలా ఎక్సలెంట్గా ఉందండి. రూప్వేలో వెళ్ళిన తర్వాత కొన్ని మెట్లు ఉన్నాయి మళ్ళీ అక్కడ. రూప్వే దిగిన వెంటనే మళ్ళీ దేవుడి టెంపుల్లోకి వెళ్ళనీకి కొన్ని స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ కూడా ఎక్కలేని వాళ్ళకి లిఫ్ట్ ఉందండి.
చూడండి, పక్కనే ఈ రూపే దిగిన తర్వాత స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళిన తర్వాత క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూలో వెళ్ళి దేవుణ్ణి దర్శించుకోవచ్చు అండి. దేవుణ్ణి చూపించడానికి కెమెరా అలౌ లేదు. సో ఫస్టే చూపించాను కదండి, స్వామివారు ముగ్గురున్నారు అక్కడ. చూడండి, చాలా హైట్లో ఉందండి టెంపుల్. యాక్చువల్లీ మేము అసలు తిరుపతి మీకు మే నెలలో శేషతీర్థం చూపిద్దాం అనుకుని వెళ్ళామండి. ఎందుకో మరి ఓపెన్ కాలేదు. నెక్స్ట్ ఇయర్ మే మంత్లో శేషతీర్థం తప్పకుండా చూపిస్తానండి, దర్శనం చేసుకుందాం. జూన్ మంత్లో ఇంకో తీర్థం చూపిస్తాను చూడండి. అంటే ఎవ్రీ మంత్ తిరుపతిలో ఒక్కొక్క నెల ఒక్కొక్క తీర్థం ఉంటుందండి. పన్నెండు నెలలు పన్నెండు తీర్థాలు ఉన్నాయి, తప్పక చూద్దాము. ఈ మంత్ చూడనీకి కుదరలేదండి, ఎందుకో మరి. మీకు నెక్స్ట్ మంత్ జూన్లో తప్పకుండా ఇంకో తీర్థాన్ని చూపిస్తానండి. ఇక్కడ క్యూలో చూడండి, చాలా ఉన్నాయి మంకీస్. మనుషులు ఎంతమంది ఉన్నామో అంతమంది అంతకన్నా ఎక్కువ ఉన్నాయండి. చాలా అసలు భయంగా ఉన్నాయి, కానీ ఏం చేయట్లేవు. టెంపుల్ ఏమన్నా తీసుకొచ్చిన ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొని తింటా ఉన్నాయి, ఏం అనట్లేదు. చూసారు కదండి, టెంపుల్ చాలా ఎక్సలెంట్గా ఉంది. చూడండి స్వామివారిని స్టార్టింగ్ వీడియో స్టార్టింగ్లో చూపించాను, అక్కడ కెమెరా అలౌ లేదండి. సో చూడండి, స్వామివారిని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఎక్సలెంట్గా ఉందండి టెంపుల్ అయితే, don't miss it.